నాగరాజు, వివిధ పోలీస్ స్టేషన్లో ఆయనపై కేసులు నమోదైనట్లుగా తెలుస్తుంది. మొత్తంగా అసలు ఎన్ని కేసులు నమోదయ్యాయి, పోలీసులు ఏమైనా చెప్పారా? అండ్ అలాగే ఆయన భార్య కూడా పిటిషన్ వేశారు, దానికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ ఉన్నాయా?
అయితే ఇప్పటికే అంబటి రాంబాబు భార్య హైకోర్టును ఆశ్రయించి భద్రత కావాలి, 24 గంటల పాటు పార్టీకి, పార్టీ కార్యాలయంతో పాటు ఇంటికి కూడా కల్పించాలి, భద్రత కల్పించాలి. దాదాపు 50-60 మంది కార్యకర్తలతో పాటు అంబటి రాంబాబు కూడా పార్టీ కార్యాలయంలో ఉన్న విషయాన్ని హైకోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. కాబట్టి ఒకవైపు భద్రత కల్పించాలని కోరిన నేపథ్యం చూస్తున్నాము. మరొక వైపు అంబటి రాంబాబు విషయంలో అయితే ఇప్పటికే పలు పోలీస్ స్టేషన్లు అయితే కేసులు అయితే నమోదవుతా ఉన్నాయి. ప్రాథమికంగా ఇప్పటి వరకు మనకున్న సమాచారం మేరకు గుంటూరు నగరంలో ఏదైతే అంబటి రాంబాబు నివాసం ఉంటుందో నల్లపాడు పోలీస్ స్టేషన్ లో ఒక కేసు, ఎందుకంటే గుంటూరు జిల్లా tdp అధ్యక్షుడు పిల్లి మాణిక్యరావు అంబటి రాంబాబు వ్యాఖ్యల మీద ఎస్పీ కూడా మధ్యాహ్నం 2 గంటల సమయంలోనే ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి ఆ ఫిర్యాదు మేరకు నల్లపాడు పోలీస్ స్టేషన్ లో ఒక కేసు నమోదైనట్లుగా తెలుస్తుంది. మరొక కేసు సత్తెనపల్లి నియోజకవర్గంలోని, అది పల్నాడు జిల్లా పరిధిలోకి వస్తుంది. పల్నాడు జిల్లా పరిధిలోని సత్తెనపల్లి నియోజకవర్గంలో నకరికల్లు మండల కేంద్రంలో బాజీ చౌదరి ఇచ్చిన ఫిర్యాదు మేరకు అంబటి రాంబాబు సీఎంని అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అసభ్య పదజాలంతో దూషించినందుకు కేసు నమోదు చేయాలంటూ కూడా ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. బాజీ చౌదరి ఫిర్యాదు మీద కూడా ఒక కేసు నమోదైంది నకరికల్లు పోలీస్ స్టేషన్ లో. చూసినట్టయితే ప్రాథమికంగా 2 కేసులు, అంటే ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలోకి వచ్చే గుంటూరు నల్లపాడు పోలీస్ స్టేషన్, అదేవిధంగా సత్తెనపల్లి పరిధిలో ఉన్న నకరికల్లు పోలీస్ స్టేషన్ లో కూడా 2 కేసులు నమోదైనట్టుగా తెలుస్తుంది. ఈ కేసులకు సంబంధించి ఎక్కడ అరెస్ట్ చూపిస్తారు అనేది కూడా చాలా కీలకంగా మారనుంది. ఏ కేసులో అరెస్ట్ చేస్తారు, ఏ కేసులో అరెస్ట్ అయినట్లు చూపిస్తారు అనేది కూడా పోలీసులు చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే అరెస్ట్ చేసిన తర్వాత రాంబాబుని ఏ కేసులో అరెస్ట్ చేస్తారో ఆ జ్యూరిడిక్షన్ లోనే కోర్టు ముందుకు తీసుకురావాల్సి ఉంటుంది. కాబట్టి ఒకవేళ నకరకల్లి కేసు నమోదు చేశారు కాబట్టి నకరికల్లు పోలీస్ స్టేషన్ లో అక్కడ కనుక తీసుకెళ్ళినట్టయితే నర్సరావుపేట పరిధిలోకి వస్తుంది. ఆ కోర్టు జ్యూరిడిక్షన్ అంతా కూడా అక్కడికి తీసుకువెళ్లే అవకాశాలు ఉన్నాయి. మరొక వైపు లేదు, మనకి నల్లపాడు పోలీస్ స్టేషన్ కింద ఏదైతే అరెస్ట్ చూపిస్తారో అక్కడైతే మాత్రం గుంటూరు కోర్టు పరిధిలోకి వస్తుంది కాబట్టి గుంటూరు జ్యూరిడిక్షన్ లో ఉంటారు కాబట్టి గుంటూరు కోర్టు పరిధిలో రాంబాబుని అరెస్ట్ చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా రేపు మధ్యాహ్నం తర్వాత మాత్రమే రాంబాబుని అధికారికంగా అరెస్ట్ చూపించి ఎక్కడ అరెస్ట్ చేశారో చూపించిన తర్వాత ఆయా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న కోర్టుకు తీసుకొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.